గంగవ్వ తోట. కృష్ణా నదీ తీరంలో ఉన్న చిన్న గ్రామం పేరు వేంపల్లి. ఆ ఊరిలో పెద్ద కుటుంబం, అందరికీ ప్రియమైన గంగవ్వ కుటుంబం. గంగవ్వ అనేది ఆ ఇంటి పెద్దమ్మ. ఆమె భర్త రామయ్య గారు ఊరి పొలాల్లో చాలా గుర్తింపు ఉన్న రైతు. ఇద్దరికి నలుగురు పిల్లలు, ఇద్దరు కుమారులు, ఇద్దరు కుమార్తెలు. వాళ్ల కుటుంబం అనేది ఒక తోటలాంటిది. అందులో ప్రతి వ్యక్తి ఒక చెట్టు. కొంతమంది మామిడి చెట్లు, కొంతమంది చింత చెట్లు, కొన్ని చిగురు మొక్కలు. కానీ తోట మొత్తానికి నీరందించే నీళ్లు గంగవ్వ. గంగవ్వ జీవితం ఒక పెద్ద పాఠశాల. ఆమె చెబే కథలు, సజీవ జ్ఞాపకాలు, అనుభవాల్ని వినడం అంటే పిల్లలకు ఒక ఉత్సవం. ప్రతి వేసవి రంజాన్ నుంచి వినాయక చవితి వరకు ఆ ఇంటిలో పిల్లలు, కోడళ్ళు, అల్లుళ్ళు అందరూ చేరేవారు. ఒక వేసవి కాలం అనుకోని తుపాను వచ్చి ఊరిలో పంటను నాశనం చేసింది. పెద్ద మనుషులంతా శోకంలో మునిగిపోయారు. అప్పుడే గంగవ్వ అందరినీ చుట్టూ కూర్చోబెట్టింది. మనకు పంట పోయింది, కాని మన మనసు పోయిందా? మన మనుషులు ఉన్నారంటే మళ్లీ పంట పండించవచ్చు అంది గంగవ్వ. ఆ మాటలు ఇంటిని ఓదార్చాయి. మళ్లీ అందరూ పోయిన దాన్ని మించి కష్టపడి పని చేయడం మొదలుపెట్టారు. ఆ కుటుంబంలో గొడవలు వచ్చేవి, చిన్న చిన్న మనస్పర్ధలు, పొరపాట్లు. కానీ రాత్రి గంగవ్వ అన్నం పెట్టే సమయానికి అవన్నీ గాలి వలె హారిపోయేవి. ఎందుకంటే ఆమె దగ్గర ఉండటమే ఒక సంస్కార పాఠం. ఒకసారి పెద్ద అబ్బాయి సత్యం ఉద్యోగం కోసం నగరానికి వెళ్ళిపోయాడు. కొన్ని నెలల తర్వాత అక్కడే స్థిరపడిపోవాలని చెప్పాడు. గంగవ్వ నవ్వింది. నువ్వెక్కడున్నా మన తోట నీలో ఉందిగా, ఊరిని మర్చిపోకు అంది. సత్యం ఒంటరిగా ఉన్నా తన ఊరి వాసనను తన మనసులో బంధించుకున్నాడు. గంగవ్వ వయస్సు పెరిగింది. ఒక సంవత్సరం ఆమె ఆరోగ్యం క్షీణించింది. పిల్లలు, మనవళ్ళు అందరూ ఊరికి వచ్చారు. ఆ చివరి రోజుల్లో ఆమె ఒకే ఒక్క మాట అన్నది, ఈ తోట అందరిది. నీడనివ్వండి, నీరు పోయండి, బంధం పెంచండి. ఆమె వెళ్ళిపోయిన తర్వాత కూడా ఆ ఇంటి తోటలో గంగవ్వ సూర్యకాంతి పువ్వులా కనిపించేది. పిల్లలు ప్రతి సంవత్సరం వేసవిలో ఆ ఇంటికి వచ్చేవారు. అక్కడ కాసేపు కూర్చోనడం, తాటిచెట్టు దగ్గర పాట పాడటం, ఇవన్నీ ఒక పండుగలా మారిపోయాయి.